Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని ఏపీ ఎన్ఆర్టీ ఐకానిక్ టవర్స్ నిర్మాణం జరిగే ప్లేస్ దగ్గర అయితే ఉన్నాము. ప్రెసెంట్ దీనికి సంబంధించిన పూర్తి స్టేటస్ అయితే చూద్దాం. దీనికి సంబంధించిన నిర్మాణం ఎలా స్టార్ట్ అయింది, ప్రెసెంట్ దీనికి ఎన్ని ఫేజులుగా నిర్మిస్తున్నారు, ఎన్ని కోట్లతో నిర్మిస్తున్నారు, ప్రెసెంట్ దీని స్టేటస్ ఏంటి, ఏమేం పనులు జరుగుతున్నాయి ఏంటి అని చెప్పి నేను కంప్లీట్గా ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడైతే మనము Amaravati లోని సీడ్ యాక్సెస్ రోడ్ దగ్గర అయితే ఉన్నాము. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ దగ్గర నుండి ఏపీ ఎన్ఆర్టీ టవర్స్కి ఎలా వెళ్ళాలో నేనైతే చూపిస్తాను. ఇక్కడ మీకు కనిపించేది వచ్చేసి ఏపీసీఆర్డీఏ బిల్డింగ్, అలాగే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ అనమాట. ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ క్రాస్ అవ్వగానే మనకి రైట్ సైడ్ వైపే ఈ ఏపీ NRT towers నిర్మాణం అయితే జరుగుతుంది. అంటే ఎగ్జాక్ట్గా ఈ రాయపూడి విలేజ్ దగ్గర అనమాట. లెఫ్ట్ సైడ్ వైపు మీకు దూరంగా కనిపించేది వచ్చేసి ఏఎస్ ఆఫీసర్స్ టవర్స్ అయ్యి. అలాగే ఈ సీడ్ యాక్సెస్ రోడ్ వైపు ఇలా రాగానే రైట్ సైడ్ వైపు మీకు అక్కడ నిర్మాణం జరుగుతుంది చూసారా, అదే అనమాట ఏపీ ఎన్ఆర్టీ ఐకానిక్ టవర్స్ నిర్మాణం జరిగే ప్లేసు. మొత్తం 5 ఎకరాల విస్తీర్ణంలో పోడియంతో కలిపి 36 ఫ్లోర్స్ అయితే ఈ బిల్డింగ్స్ నిర్మాణం అయితే చేస్తున్నారు. మొత్తం 2 టవర్స్ అయితే నిర్మిస్తారు. మొత్తం కింద వచ్చేసి 3 అంతస్తుల్లో పోడియం ఉండిద్ది. దానిపైన 29 అంతస్తులతో పక్క పక్కనే 2 టవర్స్ నిర్మిస్తారు. ఆ 2 టవర్స్ని కలుపుతూ ఒక 4 అంతస్తుల పై వరకు అయితే నిర్మిస్తారు. మొత్తం ఇది 36 ఫ్లోర్స్తో అయితే ఈ ఏపీ NRT towers నిర్మాణం అయితే జరుగుతుంది. దీన్ని మొత్తం 3 ఫేజులుగా అయితే నిర్మిస్తున్నారు. ఫేజ్ 1 నిర్మాణం వచ్చేసి కీలర్